ఓకే.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur city market Surat and Bombay discount store నుంచి and white saris and single ఇస్తామండి. అండ్ రిటైల్గా మన త్రిబుల్ఎస్ ద్వారా అయితే మీరు వచ్చేస్తున్నారనమాట. అండ్ యాక్చువల్లీ లాస్ట్ టైం మనం షార్ట్స్ రిలీజ్ చేసాము క్రీమ్ వైట్లో. అండ్ నిజంగా ఆ కలెక్షన్ మేము అందించలేకపోయామండి. చాలా మంది అండ్ షాప్ను విజిట్ చేసి తీసుకున్నారు. ఎంతమంది క్రౌడ్ ఉన్నారనేది కూడా మనం ఒక వీడియో కూడా చేసి చూపించామన్నమాట. అంటే అంత టఫ్ ఉన్నింది 3-4 డేస్ బ్యాక్. అండ్ ఇప్పుడైతే మాత్రం రియల్ ఈసారి యాజ్ ప్రామిస్ అండ్ రిటైల్గా ఎవరు కాంటాక్ట్ అయినా వైట్ సారీస్ ఫుల్ ప్లెడ్జ్డ్గా అందించడానికి అయితే రెడీగా ఉన్నామండి. అండ్ వైట్ సారీస్ కానీ అయితే లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చేసినాయి. అండ్ సింగిల్ కూడా ఇస్తాము ఫ్రీ షిప్పింగ్తో. అండ్ మనకి ఏపీ తెలంగాణ విత్ మనకి గుంటూరు అనమాట. అండ్ ఏపీ అండ్ మనకి వచ్చేసరికి తెలంగాణ, మిగిలిన అన్ని ప్లేసెస్కి వచ్చేసరికి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. కలెక్షన్ చూద్దాము. 4 డిజైన్స్ షేర్ చేస్తానండి. 4 డిజైన్స్, వాటి ప్రైజెస్ కూడా క్లియర్ కట్గా చెప్తాను. అండ్ హోల్సేల్గా అండ్ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు అండ్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు అయితే తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. And Guntur city market Surat and Bombay discount store shop numbers 103, 104 and 101, 102, 97, 98 అండి. అండ్ షాప్కి ఎలా రావాలి అనేది కూడా మనం రూట్ మ్యాప్ అంటే పెట్టడం జరిగింది డిస్క్రిప్షన్లో. అండ్ సండే షాప్ ఉంటుందా చాలా మంది అడుగుతున్నారు. సండే మాత్రం షాపు ఉండదండి. మండే టు సాటర్డే వరకే అనమాట. మార్నింగ్ 10:30 టు నైట్ మీకు 9 వరకు వర్కింగ్ అవర్స్. గమనించండి. దూరాభారం నుంచి వచ్చేవాళ్ళు సండే వచ్చి ఇబ్బంది అయితే ఎవరు ఫేస్ చేయొద్దండి. మండే విజిట్ చేసేయండి. సాటర్డే వరకు మీకు షాప్. సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మనకి శిల్పకళ విత్ మనకి వచ్చేసరికి వైట్ మీద మనకి రెడ్ టిక్కీస్ డిజైన్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా రెడ్ టిక్కీస్ డిజైన్ మనకి వచ్చేసరికి అంటే కొంచెం రేడియం కలర్ షేడ్లో మనకి సారీ ఆల్ ఓవర్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి ఇది వైట్ కూడా ఎలా ఉంటుందంటే మనకి అంటే మిక్స్డ్ వైట్, క్రీమ్ వైట్ కాకుండా కంప్లీట్ స్టార్ వైట్ అనమాట. అండ్ మనకి టజిల్స్ కూడా రెడ్ కలర్ టజిల్ ఒకటి, గోల్డ్ కలర్ టజిల్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి బోర్డర్ అండ్ పళ్ళు ఇలా ఏమి ఉండదండి, అంతా కూడా మనకి సేమ్ డిజైనే ఉంటుంది. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మనకి శిల్పకళ అండ్ మనకి మంచి బ్రాండెడ్ అనమాట. 699 రూపీస్ పడుతుంది. గుంటూరు, ఏపీ, తెలంగాణ మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి పట్టు మెటీరియల్ అయితే వస్తుంది. జార్జెట్, షిఫాన్ అలా కాదనమాట. పట్టు మెటీరియల్ మీద హ్యాండ్స్కి వచ్చేసరికి మీకు ఫుల్ మీకు నగిషి ఫినిషింగ్ స్టోన్ అండ్ మనకి థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది. అదే వర్క్ మనకి ఆల్ ఓవర్ అసలు గ్యాప్ అనేది లేకుండా మనకి బ్లౌజ్ అంతా అయితే వస్తుందన్నమాట. రియల్లీ హిట్ డిజైన్ అండి. లాస్ట్ టైం మనం షార్ట్స్ రిలీజ్ చేసినప్పుడు కొంచెం అందించలేకపోయాం. ఈసారి మాత్రం మీకు అటువంటి ప్రాబ్లం ఏమి ఉండదండి. ప్రతి ఒక్కరికి కలెక్షన్ అనేది ఫుల్గా అయితే ఇవ్వగలుగుతామన్నమాట. 2 నెంబర్స్ అనేది మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అది కూడా అయితే మీరు గమనించండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. అండ్ వీడియోలో ఇంకా మనకి కలెక్షన్ ఉంది, అది కూడా వైట్ మీదే ఉంది. అండ్ అది కూడా వాచ్ చేసేద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పట్టు లెనిన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్ ఓవరాల్ సిల్వర్ బార్డర్ అనమాట. అండ్ వాష్ చేసే కొద్దీ ఈ మెటీరియల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. Light weight and silver టిష్యూ మీద మళ్ళీ మనకి పైన చూస్తే ఒక థ్రెడ్ వీవింగ్ మనకి పట్టు జెరీ లైన్ కూడా వస్తుందన్నమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి ఇంకా సారీ ఓవరాల్గా మీకు బుట్టా వస్తుంది. సారీ విత్ బ్లౌజ్ అండి. ఇది మనకి విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా అని చాలామంది కస్టమర్స్ అయితే డౌట్ పడుతూ ఉంటారు. అండ్ మనకి విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. చూసారు కదా, 699 ఫ్రీ షిప్పింగ్. ఆల్మోస్ట్ 1500 వరకు ఇలాంటివి అయితే కాస్ట్ అయితే ఉంటుందండి. టజిల్స్ కూడా సెల్ఫ్, అలానే మనకి సిల్వర్ రెండు టజిల్స్ అయితే వస్తాయి అనమాట. రియల్లీ నైస్ అండి. Complete light weight heavy material అయితే ఉంటుంది. ఎన్ని కావాలంటే అన్ని సిల్వర్లో మీకు అందించగలుగుతాం. అంటే వైట్ విత్ సిల్వర్ బార్డర్తో అందించగలుగుతాం అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి సిల్వర్ బార్డర్లోని మళ్ళీ మనకి కలర్స్ చేంజ్ అయ్యి ఇంకా ప్యాటర్న్స్ ఉన్నాయి. అది కూడా వైటే అనమాట. అది కూడా గమనించండి. ఆ డిజైన్ కూడా అయితే వచ్చేసేద్దాము. అండ్ మీకు సింగిల్గా ఎన్ని అయినా కూడా ఇస్తామన్నమాట.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది థర్డ్ డిజైన్. ఇది కూడా మనకి 699 రూపీస్ మాత్రమేనండి. హెవీ మనకి కాటన్ లెనిన్ అయితే వస్తుంది. విత్ మనకి సిల్వర్ అంతా కూడా టిష్యూ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ సారీ మీద అంతా కూడా మనకి ఇలా థ్రెడ్ తో మనకి అంతా కూడా కంప్లీట్ గా కలర్ కాంట్రాస్ట్, అంటే వైట్ మీద అంటే ప్యూర్ వైట్ కొంతమంది వద్దు అనుకుంటారు కదా, వాళ్ళకి ఏంటంటే ఇది చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగా హెవీగా ఉందో డిజైన్ అన్నది. అండ్ అంతా కూడా పర్పుల్ కలర్ కాంబినేషన్ తో మనకి అలానే సిల్వర్ కలర్ కాంబినేషన్ తో నైస్ అనమాట. అండ్ టజిల్స్ కూడా మనకి వైట్ టెజిల్ వస్తుంది అండ్ థ్రెడ్ టెజిల్ ఉంటుంది కంప్లీట్ గా అండి. ఇది వాటర్ లో మనం డిప్ చేసిన తర్వాత ఇంకా మెత్తగా అవుతుంది అనమాట. ఇది వైట్ విత్ లెవెండర్ కదా. అలానే మనకి వచ్చేసరికి వైట్ కలర్ విత్ మనకి వచ్చేసరికి వైట్ అండి, చూపిస్తాను. వైట్ కలర్ విత్ మనకి ఇలా లైట్ లైట్ మనకి సపోటా షేడ్ అనమాట. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి white with blue colour combination అండి. White with blue, white with sapota, white with blue, white with sapota shade and white with మనకు వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్. అండ్ ఇంకా ఎనదర్ కలర్ ఒకటి ఉందండి, అది కూడా మీరు ఒక్కసారి అయితే చూసేయండి. వైట్ విత్ మనకు వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్. ఓవరాల్గా మనకి 4 కలర్ చార్ట్ అయితే వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి 699 రూపీస్ పడుతుంది. 699. అండ్ గుంటూరు, ఏపీ, తెలంగాణ మనకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ సింగిల్ కూడా ఇస్తాము. అండ్ మరొక డిజైన్ అయితే చూద్దాము. అండ్ వీడియోలో మన next collection complete georgette. And ఇందాకటి వరకు మనము లెనిన్ చూసామండి. ఇలా మనము లెనిన్ మెటీరియల్స్ మీద చూసాము. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి పట్టు లెనిన్ సిల్వర్ కాంబినేషన్లో వాచ్ చేసాము. అండ్ ఇదిగోండి ఇలా వాచ్ చేసాము. అలానే మనం వచ్చేసరికి నెక్స్ట్ టిక్కీస్ డిజైన్ చూసాము. ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ జార్జెట్ అనమాట. అండ్ మనకి వైట్ బై వైట్ అంటే మనకి జార్జెట్ వైట్ మీద మళ్ళీ కంప్లీట్ గా మనకి వైట్ థ్రెడ్ వర్క్ అనమాట. ఇలా కట్ బార్డర్ అయితే వస్తుంది. విత్ మనకి సారీ మీద అంతా కూడా ఇలా మనకి డిజైన్ ఉంటుంది. అండ్ మనకి సీ పళ్ళులో హెవీ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఓపెన్ పిక్ అయితే లేదండి, ఎందుకంటే వైట్ నాకే కాదు నేనే కాదు ఆల్మోస్ట్ ఎవరు కూడా ఓపెన్ పిక్ అయితే చేయరు. కానీ మనకి ఇలా మొత్తం ఫుల్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. అండ్ గమనించండి, కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉంటుంది. అండ్ మెటీరియల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, ఇది మనకైతే జార్జెట్ అయితే వస్తుందన్నమాట. అండ్